Hi to all, welcome to Queen Yuthika vlogs. So ఈరోజు వీడియో వచ్చేసి మా అక్క వాళ్ళ బాబు హాస్టల్కి వెళ్తున్నాడు. సో స్కూల్ ఫస్ట్ డే అనమాట. లాస్ట్ ఇయర్ అయిపోయింది ఎయిత్, ఇప్పుడు నైన్త్ క్లాస్, మళ్ళీ హాస్టల్కి వెళ్తున్నాడు. సో ఇది వచ్చేసి భువనగిరి లేక్, భువనగిరి చెరువు, అక్కడ ఉండే ఫ్లాగ్. మేము లెవెన్ ఫార్టీకి అట్లా స్టార్ట్ అయ్యాము. బట్ అక్కడికి వెళ్ళడానికి టూ అవర్స్ టైం పట్టిద్ది. చూడండి, వెళ్తూ వెళ్తూ మధ్యలో టోల్ గేట్స్ టోల్ గేట్స్ దాటగానే బాబుకి ఫ్రూట్స్ తీసుకున్నాం, గోవాస్ మంచిగా కనిపిస్తే. సో స్వీట్గా ఉన్నాయి చాలా, వాడి కోసమని తీసుకున్నాము. అలాగే మేము కూడా తిన్నాము. చూడండి, మంచిగా ఫ్రూట్స్ తినుకుంటూ బయట వెదర్ని ఎంజాయ్ చేస్తున్నారు. ఇలా మేము స్టార్ట్ అయ్యామో లేదా వెదర్ మొత్తం చేంజ్ అయిపోయింది. అంటే ఇలా కనిపిస్తుంది కదా ఎండ వస్తున్నట్టు, కానీ ఎండ లేదు. బయట మొత్తం ఇట్లా వెదర్ వర్షం వచ్చేటట్టే అయ్యింది. మేము ఎంత వర్షం వస్తుందో అనుకున్నాం, కానీ మేము వెళ్ళే వరకు అసలు వర్షమే రాలేదు. కానీ ఇన్ని డేస్ ఇంటి దగ్గర ఉండి మళ్ళీ స్కూల్ స్టార్ట్ అంటే ఎట్లయినా చదువుకోవాలి. మనకి ఫస్ట్ చదువు ఇంపార్టెంట్ కదా. కానీ హాస్టల్లో ఉండడం అంటే చాలా కష్టం పేరెంట్స్ని వదిలి. బట్ మంచిగా చదువుకోవాలి అంటే హాస్టల్లో ఉండక తప్పదు. అసలు ఇప్పటి జనరేషన్లో పిల్లలు అసలు ఎట్లా చెడిపోతున్నారో కూడా తెలియట్లేదు. కల్చర్ కూడా అస్సలు బాగాలేదు. సో అందుకనేసి మేము ఇలా చూస్ చేసుకున్నాం, హాస్టల్లో పెడితే బెటర్ అనేసి. చూడండి, హాస్టల్లోకి ఎంటర్ అయ్యాము. ఎంతమంది పేరెంట్స్ వచ్చారో మేము వెళ్ళేసరికి. మేము టూ అవర్స్ అని చెప్పాను కదా, ఎగ్జాక్ట్ టూ అవర్స్లో మేము రీచ్ అయిపోయాము. సో మేము రీచ్ అయ్యే వరకే చాలామంది పేరెంట్స్ వచ్చారు. అంటే మార్నింగ్ నైన్ ట్వంటీకి అలౌడ్, అంటే అప్పటి నుంచి స్టార్ట్, ఈవినింగ్ ఫైవ్ వరకు ఎండ్ అంతే. మేము వచ్చేసరికి టూ ఫార్టీ అయింది. సో స్కూల్ ఈరోజు రీఓపెన్ కదా, సో స్టూడెంట్ రీజాయిన్ అవ్వగానే స్కూ స్టూడెంట్ యొక్క ఫార్మాలిటీస్ అన్నీ కంప్లీట్ చేసేసేయాలన్నమాట. కేవైసీ అప్డేట్, స్కూల్ ఫీ ఇవన్నీ కంప్లీట్ చేసిన తర్వాత మనకి రూమ్ ఇస్తారు. లాస్ట్ ఇయర్ వేరే రూమ్లో ఉండే, ఇప్పుడు separate room and bed. So అలా లోపలికి వెళ్ళాం. బ్యాగ్ లగేజెస్ అంతా పక్కకు పెట్టేసి ఆఫీస్ రూమ్లోకి వెళ్ళేసి ఫీజు అండ్ రూమ్ ఇవన్నీ కంప్లీట్ చేసేసుకున్నాము. కేవైసీ కూడా అప్డేట్ చేయించి తర్వాత మేము రూమ్లోకి వెళ్ళిపోయాము. బట్ ఇక్కడ పిల్లలు ఉన్నారు కదా, వీళ్ళకి వచ్చేసి టెన్త్ పిల్లలకి జూన్ ఫస్ట్, నైన్త్ క్లాస్ వాళ్ళకి June fifth and eighth seventh sixth వాళ్ళకి జూన్ ఫిఫ్టీన్త్కి, ఇలా ఒక్కొక్క క్లాస్కి ఒక్కొక్కసారి రీఓపెన్ డే అనమాట. అందరు పిల్లలు ఒకేసారి వస్తే వాళ్ళ రూమ్స్ చూస్ చేసుకోలేరు. మనం చూస్ చేసుకునేది ఏమి ఉండదు రూము. సార్ వాళ్ళే ఆల్రెడీ మనకి ఈ నెంబర్కి ఏమంటారు ఐడి నెంబర్కి ఈ రూమ్ అనేసి ఇచ్చేసి పెడతారనమాట. సో వీళ్ళంతా కన్ఫ్యూజ్ కన్ఫ్యూజ్ అవుతుంది మళ్ళీ ఎలా అనేసి వీళ్ళు ఒక్కొక్క క్లాస్కి ఒక్కొక్క డే అలౌడ్ పెట్టిరనమాట. ఇలా బాగుంది కదా. అంటే ఇప్పుడు ninth class students only entered in school అనమాట. అంటే నైన్త్ క్లాస్ స్టూడెంట్స్కి మాత్రమే ఈరోజు అలో. సో ఈరోజు మేము లోపలికి వచ్చేసాం కదా, ఆల్రెడీ టెన్త్ పిల్లలు ఉన్నారు. ఆ పిల్లలు అయితే చాలా హెల్ప్ చేశారు. అంటే ఇప్పుడు సేవ అనమాట వాళ్ళకి ఇది, ఇట్లా హెల్ప్ చేయాలని. చూడండి, ముందు పిల్లలు వెళ్తున్నారు కదా లగేజ్ తీసుకొని, వద్దు నాన్న మేము తీసుకెళ్తామంటే కూడా వద్దా అంటే మేము తీసుకెళ్తామనేసి పైన ఫ్లోర్ వరకు తీసుకొని వాళ్ళ రూమ్ బెడ్ ఎక్కడుందో అక్కడ చెప్పేసి ఇస్తే ఆ రూమ్ బెడ్ దగ్గర పెట్టేసి వచ్చారు వీళ్ళు. చూడండి పిల్లలకి ఎంత బాగుందో ఇట్లా కదా.
అలా పెట్టేసిన తర్వాత మేము మా దగ్గర ఉన్న చిన్న చిన్న లగేజెస్ పైకి తీసుకెళ్తున్నాం. కానీ ఈ స్కూల్లో మాత్రం నాన్ వెజ్ అస్సలు అలో ఉండదు, నాన్ వెజ్ తినొద్దు, మొత్తం ప్యూర్ వెజిటేరియన్. అయితే మేము కొన్ని చాక్లెట్స్, కొన్ని బిస్కెట్ ప్యాకెట్స్ తీసుకెళ్ళాం. చూడండి ఎలా చెక్ చేస్తున్నారు, ప్రతి ఒక్క బ్యాగ్ చెక్ చేసి మరీ పైకి పంపిస్తారనమాట. బ్యాగ్ చెకింగ్ లేకుండా అసలు లోపలికి ఎంటరే చెయ్యరు. అంటే మనం సైడ్స్కి లోపల ఏమైనా చాక్లెట్స్ కూడా పెట్టుకొని తీసుకెళ్తాం కదా, అలా ఏమైనా తీసుకెళ్తున్నారా అని చెప్పేసి బ్యాగ్స్ అన్ని చెకింగ్ చేశారు. చూడండి ఇప్పుడు మేము అడ్మిషన్ నెంబర్ చెప్పిన తర్వాత మాకు బుక్స్, షూస్, బ్యాగ్ కూడా ఇస్తారంట. బ్యాగ్ ఇంకా టైం పడుతుంది టూ డేస్ అని చెప్పేసి బ్యాగ్ ఇవ్వలే, పిల్లో కూడా ఇస్తారంట. చూడండి సెకండ్ ఫ్లోర్, మనం థర్డ్ ఫ్లోర్లో ఇచ్చారు మాకు రూమ్. సో అలా మెల్లగా స్టెప్స్ ఎక్కి నడుచుకుంటూ వెళ్తున్నాం. రూమ్స్ చూడండి ఎంత నీట్గా ఉన్నాయో.
Let's go.
అసలు ఇవి మనం ఇంట్లో ఉంటాం చూడండి, సేమ్ అలానే ఉంది, కానీ మనకు ఆ ఫీల్ ఉండదు కదా. ఎందుకంటే అది హాస్టల్ కాబట్టి హాస్టల్ లానే చూస్తాం మనం. మన ఇంట్లో అయితే మన మమ్మీ, డాడీ, బ్రదర్, సిస్టర్ వీళ్ళందరూ ఉంటారు. బట్ హాస్టల్లో అయితే ఫ్రెండ్స్ మాత్రమే ఉంటారు. వాళ్ళతో కూడా చాలా ఎంజాయ్ చేసుకుంటూ చదవచ్చు. కానీ ఎంతైనా పేరె పేరెంట్స్ మనతో లేరు అన్న లోన్లీ ఫీలింగ్ మాత్రం ఉంటుంది కదా. సో మేము హాస్టల్ రూమ్ దగ్గరకు వచ్చాము. ఆ అబ్బాయి వచ్చేసి టెన్త్ క్లాస్ అబ్బాయి. తను బుక్లో నేమ్ ఎంటర్ చేసుకున్నాడు, అంటే ఎంతమంది స్టూడెంట్స్ వచ్చారు అని. సో మాకు ఇట్లా రూమ్లోకి ఎంటర్ కాగానే ఇట్లా చూడండి బెడ్స్, నేను చూపిస్తాను ఎన్ని బెడ్స్ ఉన్నాయో. ఈ పిల్లలు మా లగేజ్ అంతా తీసుకొని వచ్చారు. సో వాళ్ళకి thanks అని చెప్తే పర్లేదు ఆంటీ అని చెప్తున్నారు. బెడ్స్ చూడండి, మా పక్కన బెడ్ అబ్బాయి మార్నింగ్ వచ్చేసాడంట. బుక్స్ అన్నీ కవర్ వేసేసాడు, బెడ్షీట్ కూడా వేసుకున్నాడు, బుక్ షెల్ఫ్స్ అన్నీ సదరేసుకున్నాడు. మేము ఇప్పుడు బుక్స్ ఓపెన్ చేసాం అనమాట కవర్స్ వేయడానికి. ప్రతి ఒక్క బుక్కి కవర్ వేసేసి పెట్టాము. చూడండి బెడ్స్ ఎలా ఉన్నాయో, ఓపెన్ అక్కడ నుంచి ఇక్కడ వరకు ఎన్ని రూమ్స్ ఉన్నాయో అన్ని కాంటాక్ట్, అంటే పక్క పక్కనే మనం పక్క రూమ్లోకి కూడా వెళ్ళొచ్చు. సో అలా పెట్టారనమాట. వాష్రూమ్స్ కూడా చాలా నీట్గా ఉన్నాయి, చాలా పెద్దగా ఉన్నాయి. వాష్రూమ్స్ కూడా ఓపెన్, అంటే పక్కన రూమ్ వాళ్ళు కూడా ఇక్కడికి రావచ్చు, ఇక్కడ రూమ్ వాళ్ళు కూడా అక్కడికి వెళ్ళొచ్చు. చూడండి మొత్తం ఓపెన్ ప్లేస్ అనమాట. అయితే మేము ఇప్పుడు బుక్స్కి కవర్ వేసేస్తున్నాము. అండ్ స్టిక్కర్స్ కూడా ఇచ్చారు వాళ్ళే, పెన్స్, ఇట్లా కొన్ని సెట్స్ వాళ్ళు ఇచ్చేసారు. ఎందుకంటే మనం ఫీ పే చేసినాం కాబట్టి మనకి బుక్స్తో పాటు షూస్, బ్యాగ్, పిల్లో, కొన్ని సోప్స్, అంటే టూ సోప్స్, వాషింగ్ సోప్స్, ఇలా కొన్ని సెట్స్ ఇచ్చారనమాట. అలా బుక్స్ అన్నిటికీ కవర్ వేసేసాము. ఆ తర్వాత మా అక్క చూడండి ఎంత పెద్ద బుక్ అమ్మ. మనం చదువుకునేటప్పుడు అయితే అసలు బుక్స్ ఇంతలా ఉండేనా అమ్మ, చూస్తేనే అబ్బా అనిపిస్తుంది. బట్ చదవాలి, చదివితేనే వాల్యూ ఉంది ఈ రోజులలో. సో బుక్స్ అన్నిటికీ కవర్స్ వేస్తున్నాము నేను మా అక్క. పేరెంట్స్ అయితే వస్తూనే ఉన్నారు వాళ్ళ పిల్లల్ని తీసుకొని. చూడండి పక్కన పేరెంట్స్ వాళ్ళ పిల్లలకి కవర్స్ ఇస్తూ ఉన్నారు. మేమైతే రూమ్స్ అన్నీ చెక్ చేస్తున్నాం, అక్కడ ఇక్కడ ఎక్కడైనా వచ్చారా ఇంకా పిల్లలు పక్క రూమ్లో అనేసి. సో ఇలా అన్ని రూమ్స్ చెక్ చేసి ఆ తర్వాత మళ్ళీ మేము కిందికి వెళ్ళాం. కిందికి వెళ్ళేసి మళ్ళీ కొన్ని లగేజ్ ఉంటే అవి తీసుకొని వచ్చేసాం పైకి. మా పాపకి నిద్ర వస్తుందని చెప్పేసి పక్కన బెడ్లో పడుకోమని చెప్పాము. ఇక్కడ మనకి టూ కబోర్డ్స్ ఇస్తారు. ఒక కబోర్డ్లో బుక్స్, మన మిర్రర్, ఆయిల్, సోప్స్ ఇలా. ఇంకొక షెల్ఫ్స్లో ఏమో మన క్లాత్స్, మనం తీసుకెళ్ళిన బట్టలు, స్కూల్ యూనిఫామ్స్ అవన్నీ అలా సెట్ చేసుకోవాలి. ఒక చిన్న లాకర్ ఇస్తారు. మన స్నాక్స్ ఇంకేమైనా ఇంపార్టెంట్ ఉంటే అందులో మనం ప్యాక్ చేసుకోవాలి. సో చూడండి, పక్కన రూమ్లో పిల్లలందరూ వచ్చేసారు. వాళ్ళ పేరెంట్స్ అన్నీ సెట్ చేస్తున్నారు, బుక్స్కి కవర్. సో ఇది వచ్చేసి స్కూల్ డైరీ. ఇలా బుక్స్ అన్నిటికీ కవర్స్ వేసేసాము. పేరెంట్స్ అయితే టైం అయిపోయే కొద్దీ వస్తూనే ఉన్నారు, ఎందుకంటే లాంగ్ నుంచి రావాలి కదా వాళ్ళు కూడా. సో రీచ్ అయ్యేసరికి ఈ టైం పట్టిద్ది. స్కూల్ కూడా చాలా పీస్ఫుల్గా ఉంటుంది. ఒక్కొక్క బ్లాక్ ఒక్కొక్క దగ్గర, అంటే మనకి లంచ్ చేయడానికి సపరేట్, గేమ్స్ ఆడడానికి సపరేట్, అలా అన్నీ సపరేట్ సపరేట్. మిడిల్లో గ్రౌండ్ ఉంది చూడండి. ఇలా స్కూల్ మాత్రం చాలా బాగుంది విశాలంగా. ఇంకా ముందు చాలా పెద్ద ఉంది. ఇవి క్లాసెస్ దగ్గర నేను ఇలా తీశాను. అక్కడ మనం పేరెంట్స్ టీచర్స్ మీటింగ్ అప్పుడు పిల్లల్ని ఎలో చేస్తారు కదా, అప్పుడు అక్కడికి రానిస్తారు మనల్ని. అప్పుడు ఇక్కడ వరకు అసలు రానివ్వరు. సో వీళ్ళకి ఒక డేట్ ఇస్తారు కదా, ఆ డేట్ రోజు మాత్రమే పేరెంట్స్ని ఇట్లా పైకి రానిస్తారు. మిగతా ఏ డేలో వచ్చిన పేరెంట్స్ అసలు అలోనే ఉండదు పైకి, అది కూడా ఫైవ్ ఓ క్లాక్ వరకే. చూడండి, వాడి బుక్స్ వాడు చదువుకుంటేనే వాడికి తెలుస్తుంది కదా ఎక్కడ ఏ బుక్ ఉంది, ఎక్కడ ఏ షెల్ఫ్లో ఏమున్నాయి అనేసి. సో మేము అన్ని కవర్స్ వేసి ఇచ్చాము. వాడు అన్ని షెల్ఫ్స్లలో చదువుకుంటున్నాడు. సోప్స్, మిర్రర్, మాయిశ్చరైజేషన్స్, పర్ఫ్యూమ్స్, కొంచెం బొట్టు తెచ్చుకున్నాడు ఇంటి దగ్గర నుంచి, అది బ్రషెస్, వాష్ చేసే బ్రష్, ఇలా అన్నీ సెట్ చేసుకుంటున్నాడు. అంటే వాళ్ళ తమ్ముడు ఉండి పక్క నుంచి అన్నీ అందిస్తున్నాడు, ఇదిగో అన్న ఇవన్నీ అందులో పెట్టేసేసుకో అని. సో వాడు చదువుతున్నాడు, వీడు హెల్ప్ చేస్తున్నాడు. మేమందరం హెల్ప్ చేసినాం వాడికి, ఎందుకంటే ఒక్కడే ఉంటాడు కదా తర్వాత. సో అన్నీ అన్నీ ఫాస్ట్గా చేసేసిస్తే వాడు అన్నీ సదరేసేసుకున్నాడు. మా అక్కనేమో బట్టల షెల్ఫ్లో అన్నీ కింద కవర్ సెట్ చేస్తుంది. ఇక్కడ దోబీ ఉంటాడు, వీళ్ళ బట్టలు వీళ్ళు వాష్ చేసుకోలేరు కదా. సో దోబీకి మనం ఇట్లా క్లాత్స్ వేసినప్పుడు దానిపైన మన ఐడి ఐడి రాసేసేయాలి. అలా చేస్తే వాడు వాష్ చేసుకొని వచ్చినప్పుడు మన షర్ట్స్ మనం వెతుక్కోవడానికి ఇలా ఈజీ ఉంటుంది. సో ప్రతి ఒక్క షర్ట్ పైన మేము ఏమేమి తీసుకెళ్ళామో అలా అన్నిటిపైన, డ్రెస్సెస్ పైన, యూనిఫామ్స్ పైన, టవాల్స్ పైన, ఇలా బనియన్స్ పైన, అన్నిటిపైన వాడి ఐడి కోడ్ రాసామన్నమాట. సో ఈజీగా తీసుకోవడానికి అలా అన్నీ రాసిన తర్వాత వాడి షర్ట్స్, క్లాత్స్, యూనిఫామ్స్ ఇవన్నీ షెల్ఫ్స్లో సెట్ చేసుకుంటున్నాడు. అంటే ఏ షర్ట్స్ ఎక్కడ చూడండి కనిపిస్తుంది కదా, కోట్స్, సివిల్ డ్రెస్సెస్ అలా అన్నీ సెట్ చేసుకున్నాడు. సెట్ చేసిన తర్వాత మేము మళ్ళీ కిందికి వచ్చేసాము.
నమ్మలేని కలలు నిలిచె కనుల ముందే.
మా బావ వాడికి చెప్తున్నాడు అనమాట, ఏం భయపడొద్దు, ఏదైనా ఉంటే డైరెక్ట్ చెప్పేసేయాలి, అడగాలి, మనసులో ఏం పెట్టుకోవద్దు, క్లాస్లో కూడా ఏదైనా డౌట్ ఉంటే చెప్పేసేయాలి, అలా అయితేనే నీకు అన్నీ క్లియర్ అవుతాయి అని వాడికి కొన్ని కొన్ని అలా చెప్పేసాము ధైర్యంగా.
బట్ టైం అవుతూ ఉంటే మాకు టెన్షన్ స్టార్ట్ అవుతుంది, ఇంకా వదిలేసి వెళ్ళాలా వీడిని ఇక్కడ అని. బట్ ఎంతైనా సరే ఇన్ని డేస్ మన దగ్గర ఉన్నాడు కదా. మేము అస్సలు ఏడవలేదు, అంటే దాచుకున్నాం. మేము ఏడుస్తే వాడు ఎక్కడ ఎమోషనల్ అవుతాడని చెప్పేసి మేము ఏడవకుండా, వాడిని ఏడవనివ్వకుండా వాడికి బాయ్ అని చెప్పేసి మేము వచ్చేసాము. బట్ మేము కార్లోకి ఎక్కాక అయితే చాలా ఏడ్చాము ఎలా ఉంటాడు అని. లాస్ట్ ఇయర్ మంచిగా ఉన్నాడు, ఈ ఇయర్ కూడా మంచిగా ఉండాలి, మంచిగా చదువుకోవాలని చెప్పేసి వాడికి బాయ్ అని చెప్పేసి మేము రిటర్న్ అయిపోయాము.
ਤੂੰ ਜਾਂ ਤੂੰ ਦਰਦ ਦੀ ਦਵਾ ਤੂੰ, ਜਦ ਤੱਕ ਮੈਂ ਜੀਣਾ।